ఇప్పుడు ఏ కర్డ్ని పిండిలో వేసి బాగా కలపండి. అప్పుడు చపాతీలు స్మూత్గా వస్తాయి. కొబ్బరి పాలు కొద్దిగా వేయండి. చట్నీ రుబ్బుకునే ముందు చుందు రంగు మారకుండా తాజాగా ఉంటుంది. ఇడ్లీ పిండి బాగా పులించాలంటే పిండి రుబ్బే ముందు కొన్ని అటుకులు వేయండి. ఇడ్లీలు మృదువుగా ఉండి బాగా ఉబ్బుతాయి. కొద్దిగా బెల్లం వేసి మూత పెట్టండి. రుచి, వాసన రెండూ అదిరిపోతాయి. చివరగా రెండు చెంచాల నెయ్యి వేసి తదుపరి స్థాయి సువాసన మరియు రుచి కోసం మెల్లగా కలపండి. మీరు ఉప్పు తగ్గించి నిమ్మరసం కలుపుకోండి. అది ఆరోగ్యానికి చాలా మంచిది. అందరికీ నమస్కారం. మా వేడుకకు స్వాగతం. ఈరోజు మీరు మాతో చేరినందుకు మేం చాలా సంతోషిస్తున్నాము. వండుకునేటప్పుడు చివర్లో కొత్తిమీర, కరివేపాకు వేసి వెంటనే స్టవ్ ఆపేస్తే సువాసన, రుచి అద్భుతంగా నిలిచిపోతుంది. మొదటి దోశ వేసే ముందు ఉల్లిపాయ ముక్కను నూనెలో ముంచి పెనంపై రుద్దండి. అప్పుడు దోశ అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఉప్పు వేసి నీటిని పిండేసి నూనెలో వేయించండి. ఇది చాలా రుచికరంగా ఉంటుంది. జాజికాయ పొడి, నెయ్యి, మిరియాలు, జీలకర్రతో గుడి పొంగల్ చాలా రుచికరంగా మారుతుంది. దీని నుండి ఒక ప్రత్యేక రుచి వస్తుంది. చకోడీ పిండి కలిపేటప్పుడు కొద్దిగా వెన్న జోడిస్తే అవి కరకరలాడుతూ రుచికరంగా ఉంటాయి. బియ్యం గింజలు విడివిడిగా మెత్తగా ఉండాలంటే వండేటప్పుడు కొద్దిగా నిమ్మరసం కలపండి. చివర్లో కొత్తిమీర, కరివేపాకు వేసి స్టవ్ ఆపేయాలి. ఇలా చేస్తే వాటి తాజా సువాసన కూరలోనే ఉండిపోతుంది, సుగంధం మరియు రుచినిస్తుంది.